Ram Talk తిరిగి స్వాగతం. 2021 బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలు ఎంతోమంది ఉత్కంఠగా ఎదురు చూశారు బీజేపీ అధికారంలోకి వస్తుందనేది. కానీ మమతా బెనర్జీ తిరిగి అధికారంలోకి రాగలిగింది. ప్రధాన కారణం ఏంటంటే, మీరు గేట్లు బార్లా తెరిచి టీఎంసీ నుంచి వచ్చిన ప్రతి వాళ్ళని చేర్చుకొని ఇక్కడున్న కార్యకర్తలకు టికెట్లు ఇవ్వకుండా, ఇక్కడున్న నాయకులకు టికెట్లు ఇవ్వకుండా, ఆ వచ్చినటువంటి జంపు జిలానీలకి టికెట్లు ఇవ్వటం అనేది పబ్లిక్ హర్షించలేదు. ప్రధాన కారణాల్లో ఒకటిది, పబ్లిక్ హర్షించాలి ఆ రోజు. ఇది బీజేపీకి అతిపెద్ద గుణపాఠం. ఇది ఒకరిద్దరు రావటం కాదు, ఒక మొత్తం మాసుగా వాళ్ళని తీసుకొని చేయటం అనేది చాలా దెబ్బతీసింది. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ గుణపాఠం నుంచి పాఠాలు నేర్చుకుని బీజేపీ ఇప్పటి వరకు 38 మంది అభ్యర్థులు ప్రకటించింది. 38 మంది మీద కూడా మంచి సదాభిప్రాయం వస్తూ ఉంది. ఫస్ట్ విక్టరీ బీజేపీకి పార్లమెంట్ ఎన్నికల్లో బెంగాల్లో ఏంటంటే ఇంతటి మంచి పాజిటివ్ ఇమేజ్ వచ్చింది ఈసారి. 2021 అసెంబ్లీ ఎన్నికల్లాగా నెగటివ్ ఇమేజ్ ఎక్కడా లేదు. సరే, అది ఒకటైతే ఇందుట్లో ఇవాళ మన టాపిక్ ఏంటంటే mahua moitra ఎంతో వివాదాల్లో చిక్కుకున్నటువంటి మరి వ్యక్తి, అందరికి తెలుసు. మహువా మైత్రాని గురించి నేను మీకు పరిచయం చేయాల్సిన పని లేదు. కాకపోతే ఆవిడ డబ్బులు తీసుకొని ప్రశ్నలు అడిగిందనే దాంట్లో ప్రైమాఫేసి ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆవిడని లోక్సభ నుంచి సస్పెండ్ చేయటం జరిగింది. ఆవిడ విలాసవంతమైన జీవితం అనొచ్చు మీరు, పర్సనల్ లైఫ్ మనకెందుకని. కానీ ఒక పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పర్సనల్ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంటే. అది నీ డబ్బులతో నువ్వు చేసుకుంటే, కానీ నువ్వు వేరే వాళ్ళ డబ్బులతోటి నేను కులుకుతాను అంటే కుదరదు. నీ సోఫాల దగ్గర నుంచి ప్రతిదీ వేరే వాళ్ళు డొనేట్ చేసినయే, నువ్వు విదేశీ టూర్లన్నీ వేరే వాళ్ళు డొనేట్ చేసినయే. సో ఈ స్థాయిలో mahua moitra దారుణాదారుణంగా ఉన్నప్పుడు ఆవిడికి తిరిగి మళ్ళీ టికెట్ ఇచ్చింది మమతా బెనర్జీ. నిజం చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి కృష్ణనగర్ పార్లమెంట్ అండి ఇది. ఈ కృష్ణనగర్ పార్లమెంట్లోని టీఎంసీ నాయకులకు కూడా ఇష్టం లేదు ఆవిడకి ఇవ్వటం.
చాలామంది వ్యతిరేకించారు. అయినా మమతా బెనర్జీ ఆవిడైతేనే గెలుస్తుందనే పేరుతోటి, గెలుపు గుర్రం అనే పేరుతోటి ఆవిడకి ఇచ్చింది. నైతిక విలువలు ఇప్పట్లో ఎక్కడున్నాయండి? సో కాబట్టి మమతా బెనర్జీని గురించి ఆ విషయాల్లో మనం ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. సో కాబట్టి mahua moitra మరి గట్టి పోటీ గెలవాలంటే ఆవిడే ఉండాలని చెప్పి మమతా బెనర్జీ ఆవిడ సీట్ ఇచ్చింది. కాకపోతే ఆవిడ ఆశలు నెరవేరేటట్టు కనపట్ల. బీజేపీ ఈసారి నాడియా కృష్ణనగర్ రాజమాతకి టికెట్ ఇచ్చింది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, రాజమాతని నాడియా రాజవంశానికి అది ఒక జమీందారి వంశం, చాలా పేరుంది దానికి, బెంగాల్ మొత్తం పేరుంది. ఏదో ఒక అక్కడ నాడియాలోనే కాదు, ఎందుకంటే ముఖ్యంగా అక్కడ ఈ నాడియా రాజవంశం గురించి తెలుసుకోవాలి మీరు. రాజా కృష్ణచంద్ర రాయ్, రాజా కృష్ణచంద్ర రాయ్ 1710లో పుట్టాడు. 1728లో యంగ్ ఏజ్లో 18 సంవత్సరాలకి రాజు అయ్యాడు ఈయన. 1783 దాకా 55 సంవత్సరాలు పరిపాలన చేశాడు ఈయన నాడియా రాజుగా. ఈ కృష్ణనగర్ ఈయన ఎందుకు ప్రసిద్ధి అంటే, చాలా ఆయన రాజ పరిపాలనా విధానం చాలా అద్భుతంగా ఉందని చెప్పి ఎన్నో పుస్తకాలు కీర్తించిన బెంగాల్లో బాగా పాపులర్ ఆ పరిపాలన నాడియా రాజవంశం. తర్వాత ఆయన కళల్ని ఏ విధంగా ప్రోత్సహించాడనేది మనం ఎక్కడ అవసరం లేదండి. ఎంతోమంది టూరిస్టులు ఇప్పటికి కూడా నాడియా వెళ్తారు, కృష్ణనగర్ వెళ్తారు. అక్కడ ఆ రాజ్బైరీ అంటారు రాజ్మహల్ని. ఆ రాజమహల్ని చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ఆ ఆర్ట్ అనే దానికి ఎంత గ్రాండియర్గా ఆర్ట్ ఉంది అనేది. అట్లానే బెంగాల్ సంస్కృతికే చిహ్నంగా మారింది నాడియా రాజవంశం. ఇవాళ మనం బెంగాల్లో చూసే దుర్గా పూజ అనేటువంటి దానికి అసలు బాగా పాపులారిటీ తీసుకొచ్చింది నాడియా రాజవంశం. ఈ ముఖ్యంగా నేను చెప్పినటువంటి ఈయన కృష్ణచంద్ర రాయ్, రాజా కృష్ణచంద్ర రాయ్ 55 సంవత్సరాల పరిపాలన. ఇంకోటి ఏంటంటే ఈయన మొఘలుల నిర్బంధాన్ని వ్యతిరేకించాడు, దానికి వ్యతిరేకంగా పోట్లాడాడు, అది కూడా ఉంది ఇక్కడ. సో మొత్తం మీద ఏంటంటే మొత్తం ఎంటైర్ బెంగాల్లో నాడియా రాజవంశాన్ని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ముఖ్యంగా కృష్ణచంద్ర రాయని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఒక విధంగా బెంగాల్ సంస్కృతికి, బెంగాల్ కళలకి అది ఆటపట్టుగా మారింది. అటువంటి రాజవంశంలో నుంచి ఇవాళ ఈ amrita roy, ఎవరి amrita roy? ఈవిడ స్వతహాగా ఫ్యాషన్ కన్సల్టెంట్ ఈవిడ స్వతహాగా. ఈవిడ భర్త సౌమేష్ రాయ్ ఒక ఎయిర్లైన్స్లో ఎగ్జిక్యూటివ్గా చేసి రిటైర్ అయిన వ్యక్తి.
ఆయన 39వ రాజవంశీకుడు ఈ నాడియా రాజవంశంలో. తర్వాత మొట్టమొదటిసారి వీళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారండి. ఇంతవరకు ఎప్పుడు రాజకీయాలు లేరు, మొట్టమొదటిసారి ఇది ఆవిడ పోటీ చేయటం. ఆవిడ మొదట్లో ఒకసారి వీళ్ళు ఆ దీంట్లోకి ఆవిడని అడిగితే ఆవిడ చాలా చాలా తర్జీల మధ్యలో జరిగింది. వాళ్ళ కుటుంబంతో అంతా మాట్లాడుకొని చివరికి అందరూ ఒప్పుకున్న తర్వాతనే పోటీ చేస్తుంది. ఏంటి ఇవాళ ఈవిడ క్యాండిడేట్గా ఎప్పుడైతే పెట్టారో మమతాకి షాక్ అనమాట. అనైతికమైన mohua moitra అని మళ్ళా క్యాండిడేట్కి ఎందుకు పెట్టింది? గెలుపు గుర్రం అని. ఇప్పుడు ఆ గెలుపు గుర్రానికే సందేహం, అసలు గెలుస్తుందా లేదని. ఎందుకనంటే mohua moitra ఎక్కడి నుంచో వచ్చింది, బయట ఆవిడకేమి ఇక్కడ సంబంధం లేదు, ఆవిడ అమెరికా నుండి ఇక్కడికి వచ్చింది. ఈవిడ అక్కడ స్థానికురాలు, ఆ రాజవంశానికి సంబంధించిన వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరు లేరు ఈ నాడియా రాజవంశాన్ని గురించి. నాడియా జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాలు ఈ కృష్ణనగర పార్లమెంటు స్థానంలో ఉన్నాయి. సో అదండి దాంతో ఇవాళ మొత్తం సీన్ మారిపోయింది. వాస్తవానికి మన 2021లో 7ంట్లో 6 టీఎంసీ గెలిచింది. ఒక్క కృష్ణనగర్ నార్త్ ఒక్కటే, సిటీ నార్త్ ఒక్కటే బీజేపీ గెలిచింది, మిగతా ఆయన టీఎంసీ గెలిచింది. కానీ ఇవాళ సీన్ మారిపోయింది. అందరికీ రాజమాత పోటీ చేస్తుందనేసరికి ఆ వంశానికి ఉన్న పేరుతోటి ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఇది గట్టి పోటీగా మారుతా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో టీఎంసీకి షూర్ సీట్ అనుకుంది, ఇవాళ డౌట్ సీటుగా మారిపోయింది ఒక్కసారిగా. సో కాబట్టి పోయినసారి ఎన్నిక చూసినట్టయితే 63,000 ఓట్ల తేడాతోటి mohua moitra గెలిచిందండి. 63,000 ఓట్ల తేడాతోటి 6 లక్షల చిల్లర ఆవిడకి వచ్చింది, 5 లక్షల చిల్లర బీజేపీ క్యాండిడేట్కి వచ్చింది. కాకపోతే ఎన్నో ఆరోపణలు వచ్చినాయి. 3 అసెంబ్లీ సెగ్మెంట్స్లో టీఎంసీ గూండాలు మొత్తం దాన్ని బూతుల్ని క్యాప్చర్ చేసి రిగ్గింగ్ చేశారనేటువంటి ఆరోపణలు కూడా చాలా వచ్చినాయి. అవన్నీ పక్కన పెట్టేస్తే ఇవాళ రాజమాత పోటీ చేయటంతో మొత్తం సీన్ మారిపోయిందండి. రాజమాత గెలుపు ఖాయం అనేది ప్రతి నోట ప్రతి చోట వినపడుతుంది బెంగాల్లో. నాడియా అంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. నాడియా అనేది ఒకవైపు రాజవంశం ఎంత ప్రసిద్ధి చెందిందో, కృష్ణ చైతన్య మహాప్రభు పుట్టిన స్థలం అది. కృష్ణనగర్కి 20 కిలోమీటర్ల దూరంలోనే నవద్వీపులో కృష్ణ చైతన్య మహాప్రభు పుట్టాడు.
ఆయన చాలా ఫేమస్ కదా, హిందూ శాక్త ట్రెడిషన్ సెక్ట్కి చాలా ఫేమస్. దాంట్లో నుంచి వచ్చిందే ఈ ఇస్కాన్ కూడా, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఇస్కాన్ కూడా. సో కాబట్టి కల్చరల్ దీనికి హిందూ కల్చరల్ రెనైసెన్స్ కింద అక్కడ నాడియా కింద చూస్తారు. సో అటువంటిది ఇవాళ ఒకవైపు ఇప్పటికే మమతా బెనర్జీ ఆత్మరక్షణలో ఉంది, టోటల్గా ఆత్మరక్షణలో ఉంది. ఏవి సందేశ్ ఖలీ ఇన్సిడెంట్ అయినా, అవినీతి ఆరోపణలు తోటి జైలుకి వెళ్ళిన మంత్రులైనా, నోట్ల కొట్టలు ఎన్ని దొరికినాయి చెప్పలేని పరిస్థితి అయినా, సో ఏ విధంగా చూసినా ఆత్మరక్షణలో ఉన్నటువంటి మమతా బెనర్జీకి Rajmata amrita roy పోటీ చేయటం మింగుడు పడని గుళిక. ఇది బీజేపీ హవా ఇప్పటికే బెంగాల్లో వేస్తూ ఉంటే ఇవాళ ఆ హవాలో రాజమాత పోటీ కృష్ణనగర్ పార్లమెంటు గాలిలో mohua moitra కొట్టుకుపోవటం ఖాయమని తేలిపోతా ఉంది. ఇది నాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.